అనన్య ఆటోలో వెళ్తున్న రంగమ్మని ఫాలో అవుతూ తన ఇంటి వరకు వెళ్తుంది. ఇక రంగమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్నమ్మగారు అంటూ శరణ్యని పిలిచి తన బట్టల బ్యాగ్ని శరణ్య చేతికి ఇస్తుంది. ఇదిగోండి అమ్మగారు మీ బట్టలు అని చెప్పి రంగమ్మ అంటూ ఉంటే కిటికీలో నుండి ఇదంతా చూస్తున్న అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ, అమ్మ నాతో చాలా పెద్ద ప్లాన్ చేశావు, శరణ్యని నువ్వే దాచిపెట్టి సమీరని పోలీసుల ముందు ఇరికించి నాటకం ఆడుతున్నావు కదా, నీ గుట్టు పోలీసుల ముందు ఎలా బయట పెడతానో చూడు, నీ పరువు పోయేలాగా ఎలా చేస్తానో చూడు. ఇప్పుడు నేను కొట్టబోయే దెబ్బ జీవితాంతం గుర్తుండిపోతుంది, ఇంట్లో నీ స్థాయి పడిపోతుంది, అప్పుడు ఇంటి పెద్ద కోడలిగా నాకే పెత్తనం లభిస్తుంది అని చెప్పి అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత అనన్య ఇంటికి తిరిగి వస్తుంది. అమ్మ అనన్య, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి లీలావతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో అనన్య శరణ్య కోసం వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, రోహిత్ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. శరణ్య కోసం వెళ్ళడం ఏంటి, శరణ్య ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పి లీలావతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో అనన్య, ఇప్పటి వరకు నాకు ఆ విషయం తెలీదు, కానీ కొద్దిసేపటి క్రితమే శరణ్య ఎక్కడుందో నేను తెలుసుకున్నాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఆనంద భైరవి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అమ్మ అనన్య, శరణ్య ఎక్కడుందో నీకు తెలిసిందా? మరైతే నువ్వు నీతో పాటు శరణ్యని ఎందుకు తీసుకురాలేదు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. దాంతో అనన్య, మామూలుగా అయితే ఇంకెవరో కిడ్నాప్ చేసి ఉండుంటే నా చెల్లిని కాపాడుకొని ఎలాగైనా నాతో పాటు తీసుకొచ్చేదాన్ని, కానీ మన అనుకున్న వాళ్ళే శరణ్యని దాచిపెట్టారు, మనల్ని అందరినీ ఫూల్స్ చేస్తున్నారు. కేవలం మన కుటుంబాన్ని మాత్రమే కాదు పోలీసులను కూడా ఫూల్స్ చేశారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. మనకు కావాల్సిన వాళ్ళు శరణ్యని దాచిపెట్టారా, ఎవరమ్మా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో అనన్య చిన్నత్తయ్య గారే అని చెప్పి ఆనంద్ వైపు వేలు చూపిస్తూ శరణ్యని దాచిపెట్టింది మరెవరో కాదు చిన్నత్తయ్య గారే అని చెప్పి అనన్య చెప్పడంతో రోహిత్ అనన్యతో, ఏం మాట్లాడుతున్నావు అనన్య, మా పిన్ని శరణ్యని ఎందుకు దాచిపెడుతుంది, దాచిపెట్టాల్సిన అవసరం మా పిన్నికేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు తెలుసండి మీరెవరు కూడా నా మాటలు నమ్మరని, కావాలంటే మీరందరూ నాతో పాటు రండి, నేనే శరణ్య ఎక్కడుందో చూపిస్తాను. ఇందాక మన ఇంటికి రంగమ్మని ఒక ఆవిడ వచ్చింది, అత్తయ్య గారు మీరు కూడా చూశారు కదా, ఆవిడ చేతిలో ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ చూసి ఆ బ్యాగ్ ఏంటని మీరు ప్రశ్నిస్తే అప్పుడు అత్తయ్య గారు తడబడుతూ పాత బట్టలు ఆవిడకి ఇచ్చానని చెబుతున్నారు, కానీ ఆవిడకి అత్తయ్యగారిచ్చింది పాత బట్టలు కాదు, కొత్త చీరలు, శరణ్య చీరలు అవి కూడా. దాంతో నాకు అనుమానం కలిగి రంగమ్మని ఫాలో అయ్యాను. అలా ఫాలో అవుతూ తన ఇంటి వరకు వెళ్ళాను. అక్కడ శరణ్య ఉండడం నేను చూశాను. అత్తయ్య గారే కావాలని ఈ నాటకం అంతా కూడా ఆడుతున్నారు. పాపం మరిది గారు పోలీస్ స్టేషన్లో ఉండి దెబ్బలు తినడానికి కారణం కూడా అత్తయ్య గారే అని చెప్పి, ఇంట్లో జరుగుతున్న గొడవలన్నిటికీ కూడా కారణం అత్తయ్యగారే అని చెప్పి ఆనంద గురించి బ్యాడ్గా అనన్య చెబుతూ ఉంటుంది. దాంతో లీలావతి అనన్య అంటూ గట్టిగా అరుస్తుంది. ఆనంద గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను ఊరుకోను అని లీలావతి అనగానే అప్పుడు ఆనంద, అనన్య నీ పిచ్చి పిచ్చి ఆరోపణలు ఇక్కడ ఎవరు కూడా నమ్మరు, నీ మాటలు ఎవరు పట్టించుకోరు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో అనన్య, నేను నిజం చెప్తూ ఉంటే ఎవరు నన్ను నమ్మరేంటి? కావాలంటే అందరూ కలిసి నాతో రండి, మీకు అక్కడ శరణ్యని చూపిస్తాను అని చెప్పి ఒక్క నిమిషం ఇన్స్పెక్టర్ గారికి కూడా చెప్తాను అంటూ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, ఇన్స్పెక్టర్ గారు మీరు శరణ్యని కొట్టి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, శరణ్య ఎక్కడుందో తెలిసిపోయింది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, మేము శరణ్య మేడంని చూసేంత వరకు మాత్రమే సమీర్కి ఇస్తున్న కోటింగ్ని ఆపుతాము. ఒకవేళ నిజంగా అక్కడ శరణ్య మేడం గారు ఉంటే మీరు చెప్పినట్టుగా సమీరని వదిలేస్తాము. అలా కాకుండా మీరు చెప్పింది అబద్ధమైతే నిజం చెప్పించేంత వరకు ఆ సమీరని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో సరే ఇన్స్పెక్టర్ అలాగే చేయండి అని అనన్య ముందైతే నేను చెప్పిన చోటుకి రండి అంటూ పోలీసుల్ని ఇంట్లో వాళ్ళను వెంటేసుకుని రంగమ్మ ఇంటికి వస్తుంది. ఏ రంగమ్మ, రంగమ్మ బయటకు రా అని చెప్పి అనన్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ రంగమ్మ బయటకు రాగానే రంగమ్మ అంటే నువ్వేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునయ్యా, ఏంటి మీరంతా మా ఇంటికి వచ్చారు అని చెప్పి రంగమ్మ అంటూ ఉంటుంది. దాంతో శరణ్య ఇక్కడే ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే వచ్చాము. శరణ్యని ఎక్కడ దాచిపెట్టావని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటారు. ఏయ్ పిలవ్వే నా చెల్లిని, ఇందాక నేను ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు నా చెల్లి మాట్లాడుకోవడం నేను చూశాను, పిలు నా చెల్లిని అని అనన్య అంటూ ఉంటుంది. అమ్మ మీరేమంటున్నారో నాకేమీ అర్థం కావట్లేదు. మీ చెల్లెలు శరణ్యమ్మగారు ఇక్కడెందుకుంటారమ్మా? ఇది నా ఇల్లు, గత 30 ఏళ్ళుగా నేను ఇక్కడే ఉంటున్నాను. శరణ్య అమ్మగారు అసలు ఇక్కడికి ఒక్కసారి కూడా రాలేదు అని చెప్పి రంగమ్మ అంటూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు తను అబద్ధం చెప్తుంది అంటూ అనన్య ఏ శరణ్య బయటకు రావే అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో ఇంట్లో నుండి ఒక అమ్మాయి బయటకు వస్తూ ఉంటుంది. శరణ్య చీర కట్టుకొని ఆ అమ్మాయి బయటకు రావడంతో ఆ అమ్మాయిని చూసిన అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి శరణ్య కాకుండా వేరే అమ్మాయి వస్తుంది అని చెప్పి అనన్య, ఈ అమ్మాయి ఎవరు, ఇందాక నేను చూసింది శరణ్యని కదా అని చెప్పి రంగమ్మతో అంటూ ఉంటే అప్పుడు రంగమ్మ, అయ్యా తను నా మనవరాలు, డిగ్రీ చదువుకుంటుంది, సెలవులు వచ్చినప్పుడల్లా నా కాడికి వచ్చి వెళ్తూ ఉంటుంది. తన కోసమే నేను ఆనంద భైరవి అమ్మగారిని పాత బట్టలు ఏమైనా ఉంటే ఇవ్వమని అడిగాను. ఆ బట్టలు తెచ్చుకోవడానికి ఇందాక అమ్మగారింటికి వచ్చాను. ఒకవేళ నా మనవరాల్ని చూసి శరణ్య అమ్మగారు అనుకొని అనన్య అమ్మగారు పొరపాటు పడ్డారేమో అని చెప్పి రంగమ్మ చెబుతూ ఉంటుంది. దాంతో ఆనందభైరవి జరిగిందంతా గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ఆనందభైరవి రంగమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత రంగమ్మకి ఫోన్ చేసి, రంగమ్మ ఎందుకైనా మంచిది, శరణ్యని నువ్వు అర్జెంటుగా వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయి, నాకెందుకో తన గురించి నిజం తెలిసిపోతుందేమోనని అనుమానం కలుగుతుంది. శరణ్యకు నువ్వు బట్టలు ఇచ్చిన వెంటనే తనని వేరే ప్లేస్కి మార్చు అని చెప్పి ఆనందభైరవి ముందుగానే రంగమ్మకి చెప్పడంతో అనన్య వాళ్ళు వచ్చే టైంకి రంగమ్మ శరణ్యని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసేస్తుంది. అనన్య రంగమ్మ చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. లేదు ఇన్స్పెక్టర్ గారు, అసలు ఈ అమ్మాయిని చూసి శరణ్యాన్ని నేనెందుకు అనుకుంటాను, నా కళ్ళతో నేను చూశాను, తను శరణ్యే అని చెప్పి నేను వెళ్ళి ఇంట్లో మొత్తం కూడా వెతికొస్తాను అంటూ అనన్య లోపలికి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతుంది. ఇక అక్కడ ఎక్కడా కూడా శరణ్య కనిపించకపోవడంతో, లేదు ఇన్స్పెక్టర్ గారు, శరణ్యని నేను ఇక్కడే చూశాను, ఇదిగోండి ఈ కిటికీ దగ్గర నిలబడి లోపలికి చూసేసరికి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి అనన్య ఎంత చెప్పినా కూడా ఇంట్లో ఎవరు కూడా నమ్మరు. చూడు అనన్య, నువ్వు ఆనంద భైరవి మీదే నిందలు వేసి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. లేదా అత్తయ్య గారు, చిన్నత్తయ్య గారు శరణ్యని దాచిపెట్టి మన ముందు నాటకాలు ఆడుతున్నారు, నేను చెప్పేది నిజం అని అనన్య అంటూ ఉంటే లీలావతి ఒక్కసారిగా అనన్య చెంప పగలగొడుతుంది. చూడండి మేడం, మీరు ఇదివరకు కూడా ఇలాగే మీ చెల్లెలి గురించి మా టైం వేస్ట్ చేశారు. అనవసరంగా మీ కారణంగా దర్శన్ గారిని మేము కొట్టాము.
ఇప్పుడు మళ్ళీ ఆనంద భైరవి గారి మీద అనుమానం ఉందని అంటున్నారు. మీ మాటలు ఎలా నమ్మమంటారో? ఈసారి మీకు శరణ్య గారు కనిపించినప్పుడు ఆవిడ ఇక్కడే ఉందని నిరూపించడానికి ఫోటో కానీ వీడియో కానీ ఏదైనా ఎవిడెన్స్ ఉంటేనే మాతో మాట్లాడండి, లేకపోతే అనవసరంగా మా టైం వేస్ట్ చేయొద్దు. అయినా మీ చెల్లెల్ని మీరు చూసినప్పుడు తనను అప్పుడే ఇంటికి తీసుకొని రావచ్చు కదా, అలా తీసుకురాకుండా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకోవడం ఏంటి అని చెప్పి పోలీసులు అనన్య మీద మండిపడుతూ ఉంటారు. దాంతో రోహిత్ కూడా అనన్య మీద మండిపడుతూ, అవును అనన్య, ఒకవేళ నిజంగా నువ్వు శరణ్యని చూసి ఉంటే అప్పుడే తనని ఇంటికి తీసుకొని రావాలి కదా, అలా కాకుండా ఇలా మా అందరికీ చెప్పాలనుకోవడంలో ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అనవసరంగా మా పిన్ని మీద నిందలు వేయాలని చూసావంటే భార్యవని కూడా చూడను అని చెప్పి రోహిత్ అనన్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో అందరి చేత అనన్య చివాట్లు తిని బిక్కమొహం వేసుకొని ఆనంద వైపు చూస్తూ ఉంటే ఆనంద నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అనన్య కోపంగా గదిలోకి వెళ్ళిపోయి జుట్టు పీక్కుంటూ, అసలు ఏం జరుగుతుంది? నేను చూసింది శరణ్యనే కదా, శరణ్య స్థానంలోకి ఆ ముసల్దాని మనవరాలు ఎలా వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉండగా అప్పుడే ఆనంద భైరవి అక్కడికి వస్తుంది. ఎలా ఉంది అనన్య నేను కొట్టిన దెబ్బ? నన్ను అందరి దగ్గర ఇరికించేసి తెలివిగా నా స్థానం పడిపోయేలాగా చేసి ఇంటి పెత్తనం చేజిక్కించుకుందామని చాలా పెద్ద ప్లానే వేసినట్టున్నావు. కానీ ఈ ఆనంద భైరవితో పెట్టుకుంటే అంత ఈజీ కాదన్న విషయం ఈ పాటికి నీకు అర్థమైపోయి ఉంటుంది. ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. అటువంటిది నువ్వు ఇప్పుడొచ్చి నా స్థానాన్ని పడగొట్టాలని చూస్తే నేను పడనిస్తానా? నీకు ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పనా? నువ్వు గెస్ చేసింది కరెక్టే, శరణ్యని నేనే దాచిపెట్టాను. కానీ శరణ్య నేను చెప్పేంతవరకు బయటకు రాదు. ఎవరైతే శరణ్యని కిడ్నాప్ చేయాలని చూసారో, తన జీవితాన్ని నాశనం చేయాలని చూసారో ఆ అసలు నేరస్తులు బయటపడేంత వరకు శరణ్య నా దగ్గరే ఉంటుంది. శరణ్య కిడ్నాప్ వెనుక నీ హస్తం కూడా ఉందని నాకు తెలుసు. ఆ సమీర ఈరోజో రేపో ఖచ్చితంగా నీ పేరు కూడా బయట పెడుతుంది. అప్పుడు అందరి ముందు నువ్వే దోషిగా నిలబడాల్సి వస్తుంది అని చెప్పి ఆనంద భైరవి అనన్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.